2024 సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం చూస్తున్నామండి. అలాగే ఈ సంక్రాంతి వేళ విశేషం ఎలా ఉందో వారి జ్యోతిష బలం, మిథున రాశి వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం అశుభయోగం గోచార ఫలం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, మిథున రాశి వారి జాతకం ఎలా ఉంది? కొత్త సంవత్సరం సంక్రాంతి గడియ 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు జ్యోతిష బలం ఎలా ఉంది చూడు. మిథున రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నదంటే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు ఉంది వారి జాతకంలో. వచ్చింది మాత్రం లోకమాత వచ్చింది. ఏ కరెక్ట్ మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, చాలా శుభయోగంలో వచ్చింది. అలాగే గోపాలకృష్ణుడు వచ్చిండు, గోపాలకుడు గోలధారి, అలాగే మురళీకృష్ణుడు వచ్చిండు. ముఖ్యంగా మాత్రం మిథున రాశి వారికి మాత్రం తిరుగులేదండి. వారి పేరు మీద 100కి 100% చాలా వరకు శుభయోగం ఉందండి. ఇంకా 100కి 100% అంటే మిథున రాశి వారు మాత్రం కొన్ని లక్షలాది మంది ఉంటారండి. మిథున రాశి వారే కాదు, ప్రతి రాశి వారు లక్షలాది మంది ఉంటారు. ఈ రాశిలో పుట్టినవారు ఈ నక్షత్రంలో ఫలానా నక్షత్రంలో మృగశిర నక్షత్రం కానీ, ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు కానీ, అలాగే మిథున లగ్నంలో పుట్టినవారు కానీ, శుభఘడియల్లో పుట్టినవారు కానీ వారికి మాత్రం చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అందరికీ ఉండదు, అందరికీ అంతగా ఫలితం ఉండదు, కొద్దిగా ఫలితం ఉంటుంది. కాబట్టి కొంచెం చేంజ్ ఉంటుంది. కానీ మాత్రం మిథున రాశి వారి జాతకానికి మాత్రం ఈ సంవత్సరం మాత్రం వారికి నవగ్రహాల్లో మాత్రం చాలా వరకు మాత్రం 5 గ్రహాలు మంచిగా ఉన్నాయి, 4 గ్రహాలు బాగలేవండి. మెయిన్గా మాత్రం వీరికి రాహు, కేతు, శని ఈ 3 గ్రహాలు గురుబలం, 4 గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయండి. మెయిన్ 4 గ్రహాలండి, 9 గ్రహాల్లో 4 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలు, ఒకటి గురుగ్రహం, శనిగ్రహం చాలా వరకు శుభయోగంలో ఉంది. వీరింట్లో కానీ శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మాత్రం ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది. నూతన వాహనం కొనటం కానీ, నూతన వస్తువులు తీసుకోవడం కానీ, గృహ నిర్మాణాలు చేయడం కానీ, గృహానికి సంబంధించిన విలాస వస్తువులు తీసుకోవడం కానీ తప్పకుండా జరిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం స్త్రీలు ఆభరణాలు తీసుకునే అవకాశం ఉంది. నూతన కార్యాలు వీరికి కలిసి వస్తాయి. అలాగే ఆదాయం విషయంలో చూడాలంటే మాత్రం వీరికి ఆదాయం 8, ఖర్చు 8, సాయం చేసేది 7, ఇబ్బంది పెట్టేది 5. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాజయోగం ఉంది. రాజకీయ రంగంలో తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. కానీ అడుగడుగున మాత్రం డబ్బులు మాత్రం మంచినీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. 20 నుంచి 30 సంవత్సరాల లోపల ఉన్న వారికి మాత్రం తిరుగు ఉండదండి. 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి శుభకార్యాలు కలిసి వస్తాయి. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఇక 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ స్థానంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు తిరుగు ఉండదు వీరి జాతక బలంలో.
వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నిరుద్యోగులకు మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అతి కష్టం మీద ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి అతి కష్టం మీద దొరుకుతుంది. ప్రైవేటు ఉద్యోగం కోరేవారికి మాత్రం శీఘ్రంగా వారికంటే వారు కోరుకున్న వృత్తి మాత్రం వారి దరిచేరే అవకాశం ఉంది. అలాగే మాత్రం స్వయం ఉపాధి అంటే వారి చేతులారా చేస్తున్న వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా వారి చేతి పని వృత్తిదారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అన్నదమ్ములతో విరోధం ఉన్నవారు మాత్రం దగ్గర చేసుకోవడం చాలా మంచిదండి. వీరి జాతకానికి కుజుడు అధిపతి కాబట్టి, బుధుడు అధిపతి కాబట్టి భూమి తగాదా, స్థల తగాదా, అలాగే కుటుంబ తగాదా, రుణ తగాదా, అలాగే మాత్రం స్త్రీ తగాదా ఇవి తప్పకుండా ఉంటాయండి జీవితాంతం. ఇలాంటి తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఆ బెజవాడ కనకదుర్గమ్మను దర్శనం చేసుకోవడం చాలా మంచిది. వీలు లేకుంటే మాత్రం వారి కుటుంబ దేవత ఎవరైనా కావచ్చు, కులదేవత ఎవరైనా కావచ్చు, వారి వంశదేవత ఎవరైనా కావచ్చు, పూజ చేసుకోవడం చాలా మంచిది. కానీ మిథున రాశి వారి జాతకానికి ఎటు చూసినా మాత్రం 100కి మాత్రం 80% చాలా వరకు మంచిగా ఉందండి. కానీ ఆరుద్ర నక్షత్రం వారికి అద్భుతంగా ఉన్నది. మృగశిర నక్షత్రం వారికి మాత్రం ఇబ్బంది ఉన్నదండి. ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం శివుడికి దర్శనం చేయడం మంచిది. అలాగే శివుడికి మాత్రం అభిషేకం, పూలాభిషేకం కానీ, అలాగే పాలాభిషేకం కానీ, జలాభిషేకం కానీ, అలాగే వీరి జాతకంలో చూడాలంటే భస్మాభిషేకం కానీ, తేనె అభిషేకం కానీ, క్షీరాభిషేకం కానీ మాత్రం రుద్రాభిషేకం కానీ ఏదైనా సరే మాత్రం అభిషేకం చేయించడం చాలా వరకు శుభయోగం కలిసి వస్తుందండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ వెండి బంగారు విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ సోదరులు సహకారం చేసే అవకాశం ఉన్నది. చాలా కాలం నుంచి గొడవలు, చిక్కులు, చికాకులు ఉన్నవారికి, విరోధాలు ఉన్నవారికి అవి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇక వీరి జాతకంలో ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారైతే, ప్రమోషన్ కోరేవారైతే తప్పకుండా ప్రమోషన్లు లభిస్తాయి. వారు అనుకున్న చోట్ల కూడా వారు బదిలీ అయ్యే అవకాశం ఉంది. తప్పకుండా వారు ఉండే ఉద్యోగం నుంచి మాత్రం పై పొజిషన్ పొందే అవకాశం ఉంది. వారు పనిచేసే ఆఫీసులో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కొలీగ్స్తో ఇబ్బందులు రావటం, మాటలు పడటం, తిట్లు తినటం, ఇలాంటి అవమానాలు పడటం, ఇలాంటి సంఘటనలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇక వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఈ సంక్రాంతి ఘడియ మాత్రం వీరికి చాలా వరకు విశేష ఫలితం ఉందండి. తప్పకుండా మాత్రం ఉల్లాస వాతావరణం ఉంటుంది, మృష్టన్న భోజనం నడుస్తుంది. కానీ ఇంకా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం స్నేహితులు, సన్నిహితులు, అలాగే రక్త సంబంధికులు చాలా కాలం నుంచి దూరం ఉన్నవారు వీరి ఇంటికి మాత్రం శుభకార్య యోగానికి వచ్చే అవకాశం ఉంది. అలాగే స్త్రీ కళ్యాణం చేసే అవకాశం ఉందండి. అంటే వీరి ఇంట్లో ఒక శుభకార్యం చేసే అవకాశం ఉంది. అది చేస్తే ఖచ్చితంగా మాత్రం స్త్రీ కళ్యాణం చేస్తారు. స్త్రీ కళ్యాణం అంటే ఇప్పుడు ఈ సంక్రాంతి గడియలా జనవరి నెలలు చేస్తారని కాదండి. ఇప్పుడు మాత్రం మాట్లాడుకునే యోగాలు ఉన్నాయి. కానీ మాత్రం తర్వాత మాత్రం ఈ సంవత్సరం మాత్రం జరిగే అవకాశాలు ఉన్నాయి. వారి జాతక బలంలో ధన విషయంలో, రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయండి. ఇంకోటి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రెవెన్యూ వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఐఏఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఐపీఎస్ రంగం వారికి చికాకులు తప్పవండి. అలాగే మాత్రం వీరి జాతకంలో ట్రాఫిక్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం తైల వ్యాపారం చేసేవారికి, ఇనుము వ్యాపారం చేసేవారికి, మోటార్ ఫీల్డ్ వ్యాపారం చేసేవారికి, అలాగే ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం చేసేవారికి కానీ మాత్రం వ్యాపార విషయంలో అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జాయింట్ వ్యాపారం కలిసి వస్తుందండి వీరి పేరు మీద. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిది. పెద్దల ప్రకారం వివాహం చేసుకోవడం మంచిదండి. మృగశిర నక్షత్రం వారు మాత్రం లక్కీ నెంబర్ 9 వస్తుందండి. కానీ మాత్రం ఆరుద్ర నక్షత్రం శివుడి నక్షత్రంలో పుట్టినవారు లక్కీ నెంబర్ వారికి 3 వస్తుందండి. కరెక్ట్ మాత్రం శివుడికి మాత్రం అభిషేకం తప్పకుండా చేయాలి. వీరి జాతకంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదా సోమవారం కానీ శివాలయం అలాగే అమ్మవారి దర్శనం చేయడం కూడా చాలా మంచిది. శ్రీకృష్ణుడు వచ్చిండు. శ్రీకృష్ణుడు ఎందుకు వచ్చిండంటే మాత్రం కానీ మాత్రం పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద సినీ రంగం కళాకారులు కావచ్చు, చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. నటీ నటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే మాత్రం గీత రచయిత రాసేవారు కావచ్చు, కరెక్ట్ మాత్రం సాంకేతిక నిపుణులు కావచ్చు, డైరెక్టర్లు, నిర్మాతలు, అలాగే మాత్రం తెర ముందలనే కాకుండా తెర వెనక పనిచేసే వారు కూడా మాత్రం తప్పకుండా మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.